Politikos ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేట మండలంలో ఉన్నటువంటి ఆ, జ్యోతి గారి ఇంట్లో ఉన్నాం. మీకు ఈరోజు ugadi పండుగ సందర్భంగా ugadi పండుగ ముందుగా ప్రేక్షకులందరికీ కూడా ugadi పండుగ శుభాకాంక్షలు. ఆ పండుగ పర్వదిన సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఆ, భక్ష్యాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పచ్చడి కార్యక్రమం కూడా ఇక్కడ కొనసాగుతా ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలు ఏదైనా ఒకసారి వీక్షి చూస్తున్నాం కదా, ఇక్కడ భక్ష్యాలు తయారవుతా ఉన్నాయి. అవి ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది ఒకసారి మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు భక్ష్యాలు మీరు చేస్తున్నారు కదా, దీంట్లో ఏ ఏ పదార్థాలు వాడతారు, ఇట్లా ఏమేమి వాడతారు మీరు? ఈ భక్ష్యాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎట్లా చేస్తారు?
ముందుగా Politikos మీడియాకి నమస్కారం. మేము షామీర్పేట గ్రామంలో, నా పేరు జ్యోతి, షామీర్పేట గ్రామము. ugadi పండుగ అంటే కొత్త సంవత్సరం, మన తెలుగు సంవత్సరాలలో కొత్త సంవత్సరం. అంటే ఈ సంవత్సరం ఈ రోజు నుంచి రేపటి నుండి మొదలుకొని ఈ సంవత్సరం అంతా శుభం జరగాలని అందరినీ ఫస్ట్ దేవుణ్ణి వేడుకుంటున్నా. మొదటగా ugadi పచ్చడి. ugadi పచ్చడిలో ఆరు రుచులతోటి ugadi పచ్చడిని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కొత్త చింతపండు, కొత్త బెల్లం, కొత్త ఉప్పు, కొత్త మామిడికాయ, కొత్త కారం, కొత్త కొబ్బరి, అన్నింటినీ షడ్ రుచులు ఆరు రుచులతోటి కలుపుకొని ఒక ugadi పచ్చడిను పొద్దున్నే ఉదయాన్నే లేచి స్నానం ఆచరించుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈ ugadi పచ్చడిను ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఈ కొత్త సంవత్సరంలో కొత్త మొదటి రోజు కనుక ఈ చైత్ర మాసంలో వచ్చే పాడ్యమి రోజున ఈ ugadi పండుగ రావడం ప్రతి ఏటా రావడం జరుగుతుంది. ఈ ugadi పండుగ పురస్కరించుకొని అంటే ఏంటంటే కొత్త సంవత్సరం కూడా నూతన సంవత్సరం ఇంగ్లీష్ నెలలలో ఫస్ట్ జనవరి నాడు అందరూ కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అని గుళ్ళ కోతరు, గోపురాల కోతరు. అంటే ఇది మన తెలుగు సంవత్సరాలలో కొత్త సంవత్సరం మొదటి రోజు. ఈ సంవత్సరం ఈ రోజు మొదలుకొని సంవత్సరం అంతా శుభం కలగాలని మనం అందరము ఆయుష్ ఆయు ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆయనకి ఇష్టమైన అసలు దేవుడికి ఇష్టమైన నైవేద్యాన్ని ఈ పచ్చడిని తయారు చేసుకొని వాళ్ళకు దేవుడికి దీపారాధన చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ భక్ష్యాలు కానీ ఈ పచ్చడి కానీ వాళ్ళకి నైవేద్యం దేవుడికి నైవేద్యంగా పెట్టి మనకే కాదు మన ఊర్లో ఉన్న మన రాష్ట్రంలో ఉన్న మన దేశంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అంటే ఈ పచ్చడి వచ్చేసి కొత్త కొత్త కుండలో ఈ ఆరు మనం ముందుగా చెప్పుకున్నట్టు ఆరు రుచులతోటి అన్నీ కొత్తవి తీసుకొచ్చి తాజా నీళ్లు తీసుకొచ్చి అవన్నీ అందులో కలిపి మనము పచ్చడిని తయారు చేయడం జరుగుతుంది. ఈ పచ్చడితో పాటు మనకు భక్ష్యాలు కూడా ఈ పిండి గోధుమ పిండి పిండి తీసుకొచ్చి నానబెట్టి ఉదయాన్నే ఒక రెండు గంటల ముందు తయారు చేసుకునే కన్నా ముందే ఒక రెండు గంటల ముందు నానబెట్టి ఆ పిండిని మెత్తగా విసికి నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాక శనగపప్పు ఉడకబెట్టి దాన్ని ఉడకబెట్టి మిక్సీ పట్టి ఆ పాకంలో చక్కెర పాకం కానీ బెల్లం పాకం కానీ పాకంలో ఇవి చేసుకున్న పదార్థాన్ని అందులో కలిపి ఒక పూర్ణంగా తయారు చేసుకోవడం జరుగుతుంది. ఆ తయారు చేసుకున్న పూర్ణాన్ని ఆ ముందుగా ప్రిపేర్ చేసుకున్న మనం గోధుమ పిండిలో పెట్టి దాన్ని మనం చపాతీలాగా చేసుకొని పెంక మీద కాల్చుకొని భక్ష్యాలు చేస్తాము. అంటే ఇది దేవుడికి ఇష్టమైన నైవేద్యం. దీంతో పాటు ఈ ఈరోజు పులిహోర, వడలు అవి కూడా చేస్తారు. కానీ మా ఇంటి ఆచారం ప్రకారం అయితే మేము భక్ష్యాలు పచ్చడి పచ్చడి చేసుకోవడం జరుగుతుంది.
ఈ భక్ష్యాలు అంటే పురాతన నుంచి కూడా చేస్తుంటారు కదా మేడం, అంటే దీనికి సంబంధించి అసలు దీనికి ప్రత్యేకత అంటే దేవునికి పెట్టిన తర్వాత నైవేద్యంగా దేవుడు స్వీకరించిన తర్వాత అందరూ తింటారు.
అందరం తింటాం, అందరం తింటాం.
అయితే ఈ అంటే దీనికి ఇంకా వేరే ఏమైనా ప్రాముఖ్యత ఉంటుందా మేడం దీని అంటే?
అంటే దేవుడితో పాటు మన ఇంటి కుటుంబ పెద్ద మనుషులకు కూడా నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ప్రతి పండగకు మనము చేసుకున్న ప్రతి పండగకు ఏ ఏ స్పెషల్ చేసుకున్నా కూడా పెద్ద మనుషులకు కూడా నైవేద్యం పెట్టుకుంటాము. అంటే వాళ్ళ ఆశీస్సులు కూడా మన కుటుంబం మీద ఉండాలని ఆ పెద్ద మనుషులకు కూడా దేవుడికి చేసుకున్నాక దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత పెద్ద మనుషులకు కూడా నైవేద్యం పెట్టుకుంటాం. తదుపరి అందరము భోజనం చేయడం జరుగుతుంది.
మేడం ఇప్పుడు షడ్ రుచులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆరు వేప ఒకటి, మామిడి, ఆ తర్వాత ఇవన్నీ పదార్థాలకు సంబంధించిన ఇంకా వేరే తాత్పర్యాలు.
అంటే వేప పువ్వును మామూలుగా ప్రత్యేకంగా తినాలంటే తినలేము. దాంట్లో ఆరోగ్యానికి సంబంధించిన ఉంటాయి, పోషకాలు ఉంటాయి. కానీ మనం వేప ఆకునో వేప పువ్వునో ప్రత్యేకంగా తినలేము కనుక ఈరోజు ప్రత్యేకించి దాన్ని వాడడం వల్ల అది మనకు ఆరోగ్యపరంగా కూడా సైన్ సైంటిఫికల్గా కూడా మనకు కొన్ని పోషకాహారాలు లభిస్తాయని వేప పువ్వును, కొత్త వేప పువ్వును, కొత్త మామిడికాయను, లేత మామిడికాయ కూడా తినాలంటే తింటామా మనం? కంపల్సరీ తెచ్చుకొని పచ్చళ్ళు వాడాలనే వాడతాము. అందుకని అవి ఏది కొత్తది వచ్చినా కూడా మనం ఫస్ట్ ఉగాదితోటే మొదలు పెట్టుకొని చేస్తాం.
చూసారు కదండి బచ్చాల తయారు చూసాము. ఇప్పుడు పచ్చడి గురించి ఒకసారి తెలుసుకుందాం.
మొదటగా పచ్చడి తయారు చేసే విధానం ఏంటంటే మా ఆచారం ప్రకారం కొత్త కుండ తీసుకొస్తాము. ఆ కొత్త కుండను తీసుకొచ్చి శుభ్రంగా కుమ్మరులు ఇంటికి పోయి కుండ తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా కడిగి దాంట్లో తాజా నీళ్లు పోసి దానికి ఒక బొట్టు సున్నంతో బొట్టు పెట్టి ఒక తొమ్మిది బొట్లు పెట్టి ఒక తమలపాకు తెచ్చి దారం కట్టి కంకణం కడతాం. కంకణం కట్టి దాంట్లో తాజా నీళ్ళు పోయడం జరుగుతుంది. ఆ పోసిన తాజా నీళ్ళలో వేప పువ్వు, మొదటగా వేప పువ్వు. ఎందుకంటే అంటే ప్రతిదీ మనము తీపిని ఆశించొద్దు. జీవితంలో కష్టాలు సుఖాలు అన్నీ అనుభవించాలి కనుక ఓ కష్టం వచ్చినప్పుడు నా కష్టం వచ్చిందని, సంతోషం వచ్చినప్పుడు సంతప సంతోషం వచ్చిందని అనుకుంటే దాని జీవితం అనరు ఎదిగా దానికి గెలుపు అనేది ఉండదు. కనుక జీవితంలో చేదును కూడా తీపిగానే ఆస్వాదించాలి. తీపిని కూడా మనము తీయ ఉన్నది అని ఎక్కువ ఎక్కువగానే తిన్నాం అంటుకో అది మనకు వికటిస్తుంది. కనుక చేదునైనా తీపినైనా ఏంటంటారు సాల్ట్ ఉప్పు తీసుకున్నా కూడా ఉప్పు అది ఎక్కువ తింటే ఎక్కువ తినగలుగుతామా, దాన్ని కొంచెం ఎక్కువైందంటే ఈ సమయం దాన్ని తినలేకపోతాం. ఏదైనా తగిన మోతాదులో ఉంటేనే అది మనకు రుచిస్తుంది. కనుక మనం ఏది అంటే ఈ ఈ ugadi స్పెషల్ ఏంటంటే ఇది మనకు సంవత్సర కాలం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు మనము ఎన్ని కష్టాలు వస్తాయో సంతోషం వస్తుందా మనకు తెలియదు. వచ్చే రా రాబోయే రోజులను ఎవరం కనిపెట్టలే. కనుక ఈ ఈ రోజే మనం ఊహించుకోవాలి. మనం వచ్చే కష్ట సుఖాలను అన్నింటినీ మనం సమానంగా ఈ కుండలో పడ్డాయంటే అన్నీ సమానం అయిపోతాయి. కనుక ఈ పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు ఈ వేసే పదార్థాలను కూడా సమానంగా వేస్తేనే ఆ సమానమైన టేస్ట్ వస్తుంది. కనుక ఈ వేసేటప్పుడు ఈ చేదు అనే దాన్ని ఊహించుకోకుండా మనం దీన్ని తీపిగానే ఊహించుకొని దీన్ని మనము నీళ్ళలో కలుపుకోవాలి. వేప పువ్వు వేస్తుంది. మామిడికాయ కూడా వగరు, ఇది చిన్న ఇప్పుడు చిన్నగానే ఉంటుంది కనుక అది మనం తినలేకపోతాము. దానికి కాతకు వచ్చినాకనే దాని పక్వానికి వచ్చినాకనే పండు అవుతుంది. కానీ ఈ దశలోనే మనం ఎందుకు తింటున్నామంటే ఈ చేదు తీపితో పాటు ఈ వగరును కూడా తింటే కొన్ని ఆ దాని దాని అనుభూతిని కూడా దీంట్లో అనుభవిస్తాం కనుక దాన్ని కూడా మనం యాడ్ చేసుకోవడం జరుగుతుంది. కొంచెం కారం,
కారం కారం అంటే కోపాన్ని అధిగమించడానికి
కష్ట సుఖాలను కోపాలను అన్ని అధిగమించే కోసము సోంపు
సోంపు అంటే తీపి, సోంపు
సోంపు ఇవన్నీ జీర్ణశక్తి కోసం ఇది వాడడం జరుగుతుంది. అంటే ఇది అసలు యాక్చువల్గా కొబ్బరి, కొత్త కొబ్బరిని వాడాలి. కొత్త కొబ్బరి లేదు కనుక మనం ఎండు కొబ్బరిని వాడాల్సి వస్తుంది. గసగసాలు,
గసగస ఫస్ట్ బెల్లం,
బెల్లం, బెల్లమా, ఉప్పు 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 ఉప్పు.
ఇప్పుడు ఉప్పు వేస్తు ఉప్పు వేస్తున్నారు.
ఇది చింతపండు, కొత్త చింతపండు.
చింతపండు, ఓకే ఓకే, కొత్త చింతపండు వేస్తున్నారు మేడం.
ఇది
మీ చింతపండు
అంటే నేనేమన్నా ఆరు రుచులు కలిస్తే అన్ని అన్ని రకరకాల కష్టాలు వస్తాయి, సంతోషం వస్తుంది, బాధ వస్తుంది, తట్టుకోలేని బాధ వస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. అవన్నిటిని దిగమింగే కోసమే ఇది ఇది అన్నిటిని సేమ్ అన్ని సేమ్ పాజిటివ్గా తీసుకోవాలి, ఏది నెగిటివ్గా తీసుకోవద్దు జీవితంలో. అట్లా అయినప్పుడే మనం గెలుస్తాం కదా, అవునా కదా? ఇప్పుడు అన్ని మనము ఈ పుల్ల దాన్ని పక్కకు పెట్టేసినాం అనుకో, నీకు పులుపు టేస్ట్ ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అన్ని కలిపినప్పుడు దాని టేస్ట్ వేరే అవుతుంది. ఇప్పుడు జీవితంలో కష్ట సుఖాలను కూడా సేమ్ పాజిటివ్గా ఆలోచించి ఆ రకంగానే మనం జీవితం కొనసాగిస్తే ఏది కష్టం అనిపించదు.
ఈ విధంగా చింతపండు
ఏది కష్టం అనిపించదు. అంటే నీకు
అంటే రెగ్యులర్గా చింత అన్ని ఎక్కడైనా చింతపండు యూజ్ చేస్తాం.
చింతపండు వేస్తా, చింతపండు ఏంది నీకు అది రానే రాదు.
ఓకే, చూసారు కదండి, ఇప్పుడు మనకు పచ్చడి తయారైంది. ఈ పచ్చడిలో ఏమేమి వేసారు ఏంది అని ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ వేప వేప పువ్వు వేయడం జరిగింది. అదేవిధంగా మామిడి మొక్క ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ మామిడి ముక్కలు వేయడం జరిగింది. అదేవిధంగా ఆ బెల్లము, తర్వాత ఉప్పు, తర్వాత కారము, పులుపు. ఆ పులుపు కూడా మనకు కష్ట సుఖాలతో పాటుగా అప్పుడప్పుడు ఎలాంటి అవరోధాలు లేకుండా ఆ అవరోధాలు వచ్చినప్పటికీ కూడా అధిగమిస్తూ ఆ జయాల వైపు ముందుకు పోవాలని చెప్పి మనకు పులుపును కూడా మనం వాడుతూ ఉంటాం. అదేవిధంగా అని పంతులుగా మన పండితులు తెలియజేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ విధంగా ఆరు షడ్ రుచులకు సంబంధించినటువంటి ugadi పచ్చడిని ఇంత అద్భుతంగా మనకు ఆ చేయడం జరుగుతూ. ఇప్పుడు పచ్చడి పూర్తయింది కాబట్టి పచ్చడిని తీసుకున్న తర్వాత దేవుళ్ళకు మనం ఇక్కడ ఈ బచ్చాలను, ఈ పచ్చడిని, ఈ రెండింటిని కూడా దేవుళ్ళకు మనం నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఆ మన ఆ జీవితం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మన కోరికల్ని అదేవిధంగా భగవంతుని దగ్గర పెట్టి ఈ యొక్క నైవేద్యంగా మనం సమర్పించడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి ఈ గుడికి వెళ్ళి అక్కడ నైవేద్యం సమర్పిద్దాం.
Politikos ప్రేక్షకులకు ugadi పండుగ శుభాకాంక్షలు. చూసారు కదండి, ఇందాక ugadi సందర్భంగా మనం భక్ష్యాలు పచ్చడి ugadi పచ్చడి చేసుకున్నాం. ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి శ్రీ ఆంజనేయ స్వామి గుడికి వచ్చాం. ప్రజలందరూ సుఖ సంతోషంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ దేవుడికి నైవేద్యం సమర్పిస్తున్నాం. Politikos ప్రేక్షకులకు ugadi పండుగ శుభాకాంక్షలు. చూసారు కదండి, ఇందాక మనం ugadi పచ్చడి భక్ష్యాలు తయారు చేసుకున్నాం. ఇప్పుడు దేవునికి సమర్పించడానికి మనం శ్రీ ఆంజనేయ స్వామి గుడికి వచ్చాం. ఇక్కడ మనం దేవుడికి నైవేద్యంగా సమర్పించుకొని తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని
చూసారు కదండి, మనం భక్ష్యాలు తయారు చేసుకున్నాం. అదేవిధంగా పచ్చడిని కూడా తయారు చేయడం జరిగింది పండగ సందర్భంగా. ఈ రోజు మనం ugadi సందర్భంగా ఇక్కడికి ఆలయానికి ఆ తయారు చేసుకున్నటువంటి పదార్థాలని ఆలయానికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో దేవునికి సమర్పించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఆ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి Politikos తరఫున ప్రేక్షకులందరికీ కూడా పండగ ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి కూడా మీ అందరికీ కూడా మా Politikos ప్రేక్షకులందరికీ కూడా పండగ శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ ugadi పండుగ శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.